Audio Jungle. Audio Jungle.
అమ్మ మనం చూసినాం, సబితమ్మ రాకముందు నంది హిల్స్, ప్రశాంతి హిల్స్ ఎట్లుండే, సబితమ్మ వచ్చిన తర్వాత ఎట్లయింది, తేడా ఉందా లేదమ్మా? తేడా తేడా ఎట్లా చేయగలిగాం మనం? మంచి మా ఎమ్మెల్యేని గెలుచుకున్నందుకు ఈ ఏరియా మొత్తం తేడా వచ్చింది.
వచ్చిందే మేడం వచ్చిన తర్వాతనే వచ్చింది. అంతకుముందు ఏమైనా జరిగితే తేడా ఉంటుంది.
అదే నా అప్పుడు ఏమీ లేదు, ఇప్పుడు అప్పుడు ఏమీ లేదు, ఇప్పుడు మొత్తం మన వర్కులు స్టార్ట్ అయిపోయినాయి. అదే కాకుండా ఇంతకుముందు మా మసలు చేసింది, అది అడగాలంటే మనకు గొంతు ఉండాలా ఉండొద్దా? ఆ గొంతు ఉండాలంటే సబితమ్మ తోటి ఎంపీ గారు, తర్వాత మా కార్పొరేషన్ తరఫు నుంచి అందరు ఉంటేనే కదా, అందరు ఉంటేనే కదా అడగగలుగుతాం, లేకుంటే అడగగలుగుతామా? గతంలో సబిత ల్యాండ్ ఎవరు ఫాలోఅప్ చేయాలి? కాసాని జ్ఞానేశ్వర్ గారు మన ఎంపీ ఉంటేనే ఢిల్లీలో అది ప్రయత్నం చేయగలుగుతారు. సో అట్లాంటి ఇటు ఒక పని చెప్పిన ఒక చిన్న పని, అట్లాంటివి నియోజకవర్గం మొత్తంలో ఎంపీ గారు ఉంటే ఎన్ని పనులు అవుతాయో మీకు అందరికీ తెలుసు. సో అందుకని మేడంకి చేదోడువాదిగా ఉండేటట్టుగా మళ్ళీ ఈసారి కూడా కారు గుర్తు కొట్టేసి కాసాని జ్ఞానేశ్వర్ గారిని గెలిపించాల్సిందే కోరుతున్నాం. మీరు చూసినారు లాస్ట్ టైం రంజిత్ రెడ్డి గారు అంటే ఎవరికీ తెలియదు, ఎవరి వల్ల గెలిచిండ్రు? సబితమ్మ వల్ల గెలిచిండ్రు.